అలయన్స్ లోకి వెళ్ళిన తర్వాత ఓటమి తప్పదని భయం పట్టుకొని పిచ్చి పిచ్చిగా ఎట్లా పడితే అట్లా మాట్లాడటం మళ్ళీ స్టార్ట్ చేశారు. దాంట్లో భాగంగా నిన్న చేసిన మాటలు మనం చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుందాం అండి. సపోజ్ అంటే వాళ్ళంటే ఐదు రూపాయల కార్యకర్తలు అంటే ఏవో మీమ్స్ వేస్తూ ఉంటారు, దాన్ని సర్క్యులేట్ చేస్తా ఉంటారు, వాళ్ళ వాళ్ళ వృత్తి అది కాబట్టి వాళ్ళు చేశారనుకోవచ్చు. ముఖ్యమంత్రి అతని గతం ఏంటో అతను తెలుసుకోకుండా, అతను ఇక్కడి వరకు వచ్చిన విధానం ఏంటో తెలుసుకోకుండా ఆ విధంగా మాట్లాడొచ్చా? రెండు వేల పద్నాలుగులో బర్రెలక్క వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి కాదు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి కాదు. రెండు వేల పద్నాలుగులో ఒక ముఖ్యమంత్రి కొడుక్కి వచ్చిన ఓట్లు ఆ అమ్మాయి పోటీ చేసిన కొల్లాపూర్ కాన్స్టిట్యున్సీలో పన్నెండు వందల నలభై అండి. కానీ వాళ్ళ బర్రెలక్క వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి కాదు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ నాన్న ముఖ్యమంత్రి కాదు. వాళ్ళ బర్రెలక్క అమ్మాయి సంపాదించుకున్న సేమ్ కాన్స్టిట్యున్సీ ఐదు వేల ఏడు వందల నలభై ఓట్లు సంపాదించుకుంది. ఇప్పుడు ఎవరిని ఎవరితో కంపేర్ చేసి సిగ్గుపడి తల ఎక్కడో పెట్టుకోవాలి జనాల్లో పెట్టకుండా. అసలు కంపారిజన్ కరెక్ట్ గా చేశాడా నిన్న? కొల్లాపూర్ లో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారా? లేదు. కానీ నీ పార్టీ కొల్లాపూర్ లో పోటీ చేసింది. నువ్వు ఒక ముఖ్యమంత్రి కొడుకువి, ఒక ఎంపీవి, సక్సెస్ఫుల్ లీడర్ కొడుకు అని చెప్పుకుంటా ఇవాళ కూడా నీ పార్టీ పేరులో కూడా లీడర్ పేరు పెట్టుకుని నువ్వు బయటికి రావు. అట్లాంటి వ్యక్తి నువ్వు మాట్లాడడం. పైగా పెళ్లిళ్ళు ఇందాక అన్న అంటున్నాడు ఏదో పక్కింట్లో ఉన్నాడు అని చెప్తే ఎలా అని చెప్పేసి, మరి మీ నాయకుడు వాళ్ళ నాన్నలు తాతలు ముత్తాతలంతా ఎలా చెప్పుకొని పెరిగారన్నా మీకు తెలియలేదా సంగతి? అంత లైఫ్ చార్ట్ అంతా వేస్తున్నారు కదా, మరి మీ మీ నాయకుడికి అవన్నీ నేర్పించలేదా? ఇదిగో మన పక్కింట్లో వీళ్ళు ఉంటారు, వీళ్ళ భార్యలు తెచ్చి మనం ఇట్లా పెట్టుకోవాలని చెప్పేసి మీకు నేర్పించలేదా? ఏం మాట్లాడుతున్నారు? సరే మాట్లాడారు అనుకో, రాష్ట్రానికి సంబంధించిన సమస్యలన్నింటినీ పక్కన పెట్టి పవన్ కళ్యాణ్ గారి భార్యల గురించి మీకేం మీకేంటి అవసరం? పోనీ మాకేంటి అవసరం అసలు రాష్ట్ర ప్రజలుగా? ఇవాళ మా భర్తలకు ఉద్యోగాలు ఏంటి, మా పిల్లలకి ఉపాధి ఏంటి, పక్క రాష్ట్రాలకు వలసపోకుండా మా ఇళ్లలో ఉన్న ఒక్క భర్త ఒక్క భార్య కలిసి కాపురం ఎలా చేసుకోవాలి, ఉపాధి కల్పిస్తేనే మా కొంపల్లో మేము ఉంటాం, లేదంటే మా భర్త ఉన్న ఒక్క మొగుడు పక్క రాష్ట్రం పోతాడు, ఉన్న ఒక్క పిల్ల దుబాయో కువైటో పనిచేస్తుందని చెప్పేసి మేము బాధపడుతుంటే నువ్వు ఎవరో భార్యల గురించి మాట్లాడుతూ మా భర్తల్ని మా భార్యలు మాకు దగ్గర లేకుండా ఓ వలసలు వెళ్లేలాగా చేయడం ఏంటి అసలు? దాని గురించి ఏం పని రాష్ట్ర ప్రజలకి? పవన్ కళ్యాణ్ గారి మూడో పెళ్లి భార్యతోనో రెండో పెళ్లి భార్యతోనో మొదటి పెళ్లి భార్యతోనో ముఖ్యమంత్రికి ఏం పని? ముఖ్యమంత్రికి దేని గురించి పని? రాష్ట్రంలో రోడ్ల గురించి పని, ఉపాధి గురించి పని, ఉద్యోగాల గురించి పని, ధరల గురించి పని. వీటన్నిటిని పక్కన పెట్టేసి ఉన్న నిజాలని మాట్లాడుతున్నా. ఉన్న నిజాలు అవసరమైన మాట్లాడు మాకు. నువ్వు ముఖ్యమంత్రి అక్కడ నువ్వు జగ ఏడు ఏడుగురు సందులో ఏంటి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతూ మాకు సంబంధం లే. ముఖ్యమంత్రి ఏం మాట్లాడినది మాకు సంబంధం.